మన సూసైడ్ స్టార్ ఒక వీడియో రిలీజ్ చేసిండు. దాంతో పాటు ఒక పేపర్ చూపెట్టిండు. మీరు ఒక్కటి ఆలోచించాలే, ఆ పేపర్ డేట్ ఎప్పుడు ఉందనేది చూడాలి. ఆ పేపర్ డేట్ ఉన్నది ఆరో నెల ఒకటి. బహుశా అతనికి ఏం చదువుకున్నా నాకు తెలియదు, చదువు రాదు, ఆ ఇంగ్లీషు మా సెంటెన్స్ అర్థమైందో లేదో నాకు తెలియదు. సబ్జెక్ట్లో ఏముంది? Utilization of interest funds. Dalit Bandhu ఏదైతే అకౌంట్లు ఉందో దానికి ఇంట్రెస్ట్ పడుతుంది. దళిత బంధు అమౌంట్ అకౌంట్లలో ఉన్నదో ఇంట్రెస్ట్ పడుతుంది. దాని గురించి ఒక లెటరు అప్పుడు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఎందుకు రిలీజ్ చేసింది? ఈ ఇంట్రెస్ట్ పడ్డదాన్ని కొంతమంది ఏమంటారు మోసగాళ్ళు కావచ్చు, ఈ సైబర్ క్రైమ్ చేసేటోళ్ళు కావచ్చు, ఎవరైనా వాళ్ళు ఆ డబ్బులు తీయడందుకు ఎస్బీఐ you know app నుంచి ప్రయత్నం చేశారు. చేసేసరికి మరి అది లబ్ధిదారుల పైసలు, మరి డబ్బులు తీస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆ యాప్ల ఆ బ్యాంకులో ఉన్న డబ్బుల్ని ఫ్రీజ్ చేయాలి, ఆపాలి. ఆ బ్యాంకులో ఉన్న దాన్ని దాన్ని మొత్తం ఏదైతే అకౌంట్లో డబ్బులు ఉన్నాయో అవన్నీ అకౌంట్లని ఒకసారి మళ్ళా వెరిఫికేషన్ చెయ్యాలి. ఎందుకంటే లబ్ధిదారుల అకౌంట్లో ఉన్న డబ్బులు అవి కాబట్టి దాన్ని స్టేటస్ కో మెయింటైన్ చేయాలి. స్టేటస్ కో అంటే ఉన్నదాన్ని ఎవరు వెనుకకు తీసుకోవడం కాదు. దళిత బంధు ఇయ్యమని ఆ లెటర్ల ఒక్క అక్షరం కూడా లేదు. బుద్ధి ఉండాలి, తెలివి ఉండాలి. లెటర్ చూపెట్టి ఇక దళిత బంధు ఆపిండ్రు, దళిత బంధు రిటర్న్ తీసుకున్నారు, కాంగ్రెస్ పార్టీనే చేసింది అని మాట్లాడుతుంటే నేను చాలాసార్లు నేను చెప్పిన, మళ్ళొక్కసారి చెప్తున్నా, దళిత బంధు ఆపింది టీఆర్ఎస్ ప్రభుత్వం, కౌశిక్ రెడ్డి. ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్ల నోటిఫికేషన్ కంటే ముందే రెండు వేల ఐదు వందల లబ్ధిదారులు యూనిట్స్ వర్క్ అయితలేవు అని చెప్పి వాళ్ళ ప్రభుత్వమే దాన్ని ఆపిండ్రు అప్పుడు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఒక లెటర్ చూపెట్టి దీన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఆపింది, రేవంత్ రెడ్డి గారు ఆపింది అనేది అసలు తెలివి ఉందా దాన్ని? అందుకే చదువు చదువుకోవాలి. లెటర్ ఇచ్చినప్పుడు ఇంగ్లీష్లో ఏం రాసి ఉంది, ఆ రాసిన దానికి అర్థం తెలిసి ఉండాలి. సో ప్రజలనే మభ్యపెట్టుడు తప్ప ఇది వేరే లేదని చెప్పి నేను ఒకటి నీకు తెలియజేస్తున్నా. ఇంకో విషయం, ఊర్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిరగనీయద్దు అని చెప్పి ఏదో అతను అతని చిల్లరగాళ్ళతోని మాట్లాడిస్తున్నాడు. అసలు ఎవరిని తిరగనియద్దు, దళిత బంధు ఆపినందుకు నిన్ను తిరగనియద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యనందుకు నిన్ను తిరగనియద్దు, రేషన్ కార్డులు ఇయ్యలేదు నిన్ను తిరగనియద్దు, రుణమాఫీ చేస్తా అని చెప్పి చేయలేదు నిన్ను తిరగనియద్దు, మూడు ఎకరాలు భూమి ఇస్తా అన్నావు ఇయ్యలే, సో నిన్ను తిరగనియద్దు, మీ టీఆర్ఎస్ పార్టీలను తిరగనియద్దు, మా కాంగ్రెస్ వాళ్ళ కాదు. ఇంటికో ఉద్యోగం అన్నావు, డిఏ నిరుద్యోగ భృతి అన్నావు, ఏమైనా ఇవన్నీ. మరి అప్పుడు హామీలో నిన్ను తిరగనియద్దు. మరి అదే పది నెలలైంది మా ప్రభుత్వం వచ్చి, వచ్చినప్పటి నుంచి వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపలనే మహిళలకు ఉచిత బస్సు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చినాం, ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇచ్చుడు ప్రక్రియ కూడా మొదలెట్టి చాలామందికి అది ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా రైతు రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలతో రైతు రుణమాఫీ చేసినాం. వేరే ఎవరైనా సాంకేతిక కారణాల వల్ల ఆగినే ఉన్నాయో అవి కూడా చేస్తారు మా ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, వారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు శ్రీకారం చుడుతున్నాం, డిసెంబర్ నెలలో మేము అనుకున్న పెన్షన్ల పెంపు చేస్తున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు వచ్చిన సంవత్సరం లోపు మేము చేసినాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు కూడా పెంచినాం. ఇవన్నీ వాస్తవాలు కాదా? ముఖ్యంగా సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా రైతన్నల ఖాతాలో జమ టింగ్ టింగ్ అని మెసేజ్లు వస్తున్నాయి. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నాను. మమ్మల్ని ఆపుతారా? ఇక్కడ ఒక ఊర్లలో తిరుగుతుంటే అందరు వచ్చి సార్ మంచిగా మాకు అన్నీ వస్తున్నాయి, ఇంకా ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి చెయ్యాలని చెప్పి మంచిగా వాళ్ళు వినయంగా మాకు వచ్చి పత్రాలు ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు. సో ఇప్పటికైనా నీ రాజకీయ పబ్బం గడపడందుకోసం ఈ పిచ్చి పిచ్చి మాటలు మానుకుంటే మంచిది అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ప్రజలు మీకు తగిన బుద్ధి చూపెట్టిండ్రు. ఒకటి, మిమ్మల్ని ప్రభుత్వం దించిండ్రు. రెండు, ఎంపీ ఎలక్షన్ల గుండు సున్నా సీట్లు వచ్చినాయి మీకు, పద్నాలుగు శాతానికి పడిపోయింది మీ ఓటింగ్. అంటే మీరు అర్థం చేసుకోవాలి ప్రజలు ఎవరు దిక్కున్నారు, ఎవరికి సపోర్ట్ ఉన్నారని. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మానుకో కౌశిక్ రెడ్డి. నువ్వు ఇంకోసారి ఇట్లాంటి మాట్లాడితే ఏ నేను మేంద్రేనిచ్చుడు కాదు, మీ ప్రజలే నేను ఊరిని తరిమేసి కొడతారు, ముందే చెప్తున్నా. ఖబర్దార్, జాగ్రత్త.